రాష్ట్ర ఆశా వర్కర్ల సమస్యలను తక్షణం చర్చించి సానుకూలంగా పరిష్కరించడంతో పాటు చర్చలకని పిలిచి అక్రమంగా అరెస్టు చేసిన ఆశా వర్కర్ల రాష్ట్ర నాయకత్వాన్ని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాజమహేంద్రవరం సబ్ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించకపోతే ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి B Rajulova, A P ASHA workers union జిల్లా కోశాధికారి కె వెంకటలక్ష్మి హెచ్చరించారు. ధర్నా శిబిరం వద్ద వారు మాట్లాడుతూ యూనియన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు విజయవాడ బయలుదేరిన ఆశలను పోలీసులు ప్రయోగించి జగన్ ప్రభుత్వం అరెస్టులు, నిర్బంధానికి వ్యతిరేకంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, యాప్స్ పేరుతో చేయించే పని భారాన్ని తగ్గించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ ఆశా కార్యకర్తలకు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసులు ఆశా వర్కర్ల పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ యూనియన్ రాష్ట్ర నాయకులతో చర్చించి ఆశా వర్కర్ల సమస్యలను సానుకూలంగా పరిష్కరించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించాల్సిన ముఖ్యమంత్రి పోలీసులను ఉపయోగించి అక్రమ అరెస్టులు, నిర్బంధాలు, వేధింపుల ద్వారా లొంగదీసుకోవడం ప్రయత్నించడం దారుణమన్నారు. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు రాణి, జయలక్ష్మి, లక్ష్మీదుర్గ, అనూష, రూప, ఎం హవీలా కుమారి పాల్గొన్నారు.
జిల్లా కోశాధికారి ఎం వెంకటలక్ష్మి. ఈరోజు నిన్న జరిగే కార్యక్రమానికి మేము ఏడో తారీఖునే మేము విజయవాడ బయలుదేరి వెళ్తుండగా దారిలో ఉన్నటువంటి ఆశా వర్కర్ని పోలీసులు అక్రమంగా అరెస్టులు చేసి ఎక్కడికెక్కడికో తీసుకెళ్లి విడిచిపెట్టారు. అలాగే రాష్ట్ర నాయకత్వాన్ని కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. ఆడవాళ్ళని మగ పోలీసులు ఆడ పోలీసులు కలిపి చెప్పుకోలేని చోట వాళ్ళని గిల్లడం, పిన్నిసుతో గిచ్చడం ఇటువంటి దారుణాలకి పాల్పడ్డారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అరెస్టు చేసిన నాయకుల్ని ఇంతవరకు కూడా ఎక్కడ పెట్టారో అనేది కూడా వివరణ లేకుండా ఉంది. మా రాష్ట్ర నాయకత్వాన్ని విడుదల చేసి వాళ్ళని పిలిపించి చర్చలకు దిగి మా సమస్యల మీద సానుకూలంగా స్పందించి సమస్య పైన స్పందించి మా సమస్యలు పరిష్కరించారా సరే సరే, లేకపోతే ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతమని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ఆశా వర్కర్లు నిన్న వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించి బడ్జెట్ సమావేశాల సందర్భంగా అయ్యా మా గోడు వినండి అని చెప్పుకోవడానికి వెళ్తే ఈవేళ తీవ్రంగా నిర్బంధించి ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్స్లో, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో అక్రమ అరెస్టులు చేశారు. చివరికి ఏదో అలా తప్పించుకొని విజయవాడ వెళ్ళి అక్కడ సుందరయ్య స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ లేకపోతే వాళ్ళు అనుకున్న ఏదైతే ప్లేస్ ఉందో వాళ్ళు శాంతియుతంగా నిరసన, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేయడానికి వెళ్ళారు. అలాంటి వాళ్ళని కూడా వాళ్ళ డోర్లు పగలగొట్టి లాక్ చేసి వాళ్ళు కూడా తీవ్రంగా హింసించినటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరించడం సరికాదు. గత ఏడాదిగా రాష్ట్రంలో ఉద్యోగులు కానీ లేకపోతే కార్మికులు కానీ స్కీమ్ వర్కర్లు కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించమని చెప్పేసి అంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా తీవ్రంగా వాళ్ళ పట్ల కర్కశంగా వ్యవహరిస్తుంది. ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా వ్యవహరించిన చరిత్ర లేదు. చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగుల పట్ల, కార్మికుల పట్ల నిర్బంధకాండ పెంచిన విధంగా నిలిచిపోతారని చెప్పేసి మేము విమర్శిస్తూ ఉన్నాం.